పర్యావరణ పరిరక్షణలో వృక్షాలు ఎంతో కీలకం. కానీ అభివృద్ధి పేరిట చాలా వరకు అడవులు నరికేస్తున్నారు. అయితే చెట్ల నరికివేతకు నోటు పుస్తకాలు కారణమని గ్రహించాడు అతడు. ప్రత్యామ్నాయాలు అన్వేషించాడు. ఏఐ పవర్డ్ డిజిటల్ నోట్బుక్ తయారు చేసి వారెవ్వా అనిపించాడు. అంతేకాదండోయ్, ఆ పుస్తకంలో రాస్తే నేరుగా మొబైల్లో నోట్ అవుతుందని చెబుతున్నాడు. ఇంకా ఆ నోట్ ప్రత్యేకత ఏంటి, ఎలా ఉపయోగించాలో నోట్బుక్ తయారు చేసిన సుమన్ అడిగి తెలుసుకుందాం.
విద్యార్థులు రాసుకోవడానికైనా లేదంటే ఏదైనా ఉద్యోగులు కానీ ఎవరైనా సరే ఏదైనా నోట్స్ సంబంధించి మెయింటైన్ చేసుకోవాలనుకుంటే దానికి నోట్బుక్ కంపల్సరీ. అయితే నోట్బుక్స్ యూజ్ చేయడం వల్ల దానివల్ల పర్యావరణ సమస్యలు కూడా తలెత్తున్నాయని చెప్పి గుర్తించిన ఒక వ్యక్తి డిజిటల్ నోట్బుక్ కూడా తయారు చేశారు. ఆ డిజిటల్ నోట్బుక్ సంబంధించిన వివరాలు ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ మీ నోట్బుక్ సంబంధించిన వివరాలు ఏంటి, అసలు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన?
ఇది ఆహ్, నేను ఒక IT ఎంప్లాయీనండి. నా వర్క్‌లో భాగంగా ప్రతిరోజు చాలా పేజీలు రాస్తూ ఉండేది. సో, ఆ రాసిన పేజీలన్నిటిలో నిజంగా నాకు ఉపయోగపడేది చాలా ఒకటి, రెండు పేజీలైతే almost thirty to forty pages అనేవి మనకు వేస్ట్ అవుతూ వచ్చేదన్నమాట. సో, దీన్ని ఏమన్నా చేయొచ్చా ఏంటన్న విధంగా ఆలోచిస్తూ ఉండేది. దాంతో పాటు పర్యావరణానికి నాకు మొదటి నుంచి ఏదో ఒక ఆహ్, ఒక ఆంటర్‌ప్రెన్యూర్ అవ్వాలి అనేది ఒక ఐడియా ఉండేదన్నమాట. సో, దాంట్లో భాగంగా ఏదన్నా ఆంటర్‌ప్రెన్యూర్ లాభాలు అనే దానికన్నా కూడా దాంతో పాటు సొసైటీకి నేను ఏం చేయగలను అనే దాని మీద ఎక్కువ ఆలోచన ఉండేది. ఆ సొసైటీకి ఏదన్నా చేసే దాంతో పాటు పర్యావరణానికి కూడా ఏమన్నా చేయగలిగితే ఇంకా బాగుంటుంది అనే ఆలోచనలో నుంచే దీన్ని నేను చాలా చాలా అనుకున్నాను అనమాట, డిఫరెంట్ కైండ్ ఆఫ్ బిజినెస్ని. బట్ ఇదైతే ఆ, ఏదో నేచర్కి సంథింగ్ చేసినట్టు ప్లస్ మన సొసైటీకి సంథింగ్ గివెన్ బ్యాక్ ఇచ్చినట్టు ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని ఆ, మొదట స్టార్ట్ చేయడం జరిగింది సార్. సో దీన్ని మొదటగా రెండు వేల పదహారు నుంచి దీన్ని మొదటగా స్టార్ట్ చేసి అప్పటి నుంచి దీన్ని ఎప్పుడు ఆ, ఎప్పటికప్పుడు రిఫైన్ చేసుకుంటూ ఉండాలనే ఉద్దేశంతో చేస్తూ వచ్చాము. అయితే మాకు ఒక కార్పొరేట్ కంపెనీస్ చాలా హెల్ప్ఫుల్ చేసాయి. సో వాళ్ళు మా మా ప్రోడక్ట్ని బెటర్గా ఎప్పటికప్పుడు షేప్ చేసుకోవడం అయితే ఏమి, ఎలాంటి ఫీచర్స్ అయితే కార్పొరేట్ కంపెనీస్కి బాగా యూస్ఫుల్ అవుతాయి అనే విధంగా మాకు చాలా యూస్ చేసుకుంటూ వచ్చాము. సో
అంటే ఏంటి మీ ప్రోడక్ట్ అంటే స్పెషల్ ఒక నోట్బుక్ అన్నారు, డిజిటల్ నోట్బుక్, అందులో ఏంటి ఫీచర్స్ కొంచెం చూపించండి ప్రాక్టికల్.
సో ఇది మన రెగ్యులర్ నోట్బుక్ లాగా మనకు ఒక నోట్బుక్ని తయారు చేసామండి. సో ఈ నోట్బుక్ ఏంటంటే మీరు రెగ్యులర్ నోట్బుక్ ఏదైతే మీరు రాస్తారో, మీరు పెన్తో రాసేది ఏదైతే ఉందో దీనికి మేము ఒక బుక్ పెన్ను ఒక కాంబినేషన్గా తీసుకొచ్చాను అనమాట. సో ఈ బుక్కే స్పెషాలిటీ ఏంటంటే మీరు రాసుకునేది ఏదైతే ఉందో ఇదంతా కూడా మేము ఒక ఏఐ పవర్డ్ మొబైల్ అప్లికేషన్ ఒకటి బిల్డ్ చేసాం. సో దీంట్లో మీరు రాసుకుందంతా కూడా మీ ఫోన్లోకి వస్తుంది. ఆ రావటం అనేది కూడా ఎలా అంటే మేము కొన్ని టెంప్లెట్స్ లాగా బిల్డ్ చేసాం అనమాట. మీ డైలీ లైఫ్లో మీరు యూస్ చేసుకునే మీ రెగ్యులర్ వర్క్ని ఇంకా బెటర్గా సింప్లిఫై చేసే విధంగా. Let's say మీకు చాలా టాస్క్లు ఉన్నాయి, ఈరోజు meeting so and so person meeting అవ్వాలి, లేదా సో అండ్ సో వర్క్ complete చేయాలి, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవి మీరు ఈ బుక్లో రాసుకుంటే, సో ఇది ఇది మేము ఒక మొబైల్ అప్లికేషన్ బిల్డ్ చేసాం. దాంతో క్యాప్చర్ చేసి ఇదంతా కూడా మీ గూగుల్ రిమైండర్కి, యాపిల్ రిమైండర్కి యాడ్ అయిపోతుంది. సో అలా యాడ్ అయిన తర్వాత మీకు ఏదైనా మిస్టేక్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటే జనరల్గా ఈ ఈ బుక్కి, ఈ పెన్కే మేము ఒక ఎరేజర్ని కూడా ఇచ్చాం అనమాట. సో దాంతో మీరు ఏమన్నా స్మాల్ మిస్టేక్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటే ఇట్లా ఎరేజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు రాసుకున్నారు, ఇదంతా కూడా డిస్ట్రాయ్ అయి అయిపోయింది. సో తర్వాత ఏంటి అని అంటే మేము దీంతో పాటు ఒక క్లాత్ని కానీ ప్రొవైడ్ చేసాము. ఇదేంటనంటే మీరు ఒక టూ డ్రాప్స్ ఆఫ్ వాటర్, మీరు ఇదే క్లాత్ అవసరం లేదండి, మీరు టిష్యూ అయినా పర్లేదు, any cloth, just two drops of వాటర్ని యాడ్ చేయండి. యాడ్ చేసి ఒకసారి మనం ఈ బుక్ని ఇట్లా అంటే ఇది ఒక మ్యాజిక్ లాగా మొత్తం పోతుంది అనమాట, రైట్? సో అలా ఒకే బుక్ని మీరు ఒకే పేజ్ని మీరు హండ్రెడ్ టైమ్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు.
నోట్బుక్లో మామూలుగా మనం ఏదైనా క్లా అంటే డ్రై వాటర్ డ్రాప్ పడినా కూడా అదంతా ఇట్లా చినిగిపోతుంది కదా, మరి ఇదేంటి సార్ స్పెషల్ ఇందులో?
అవును సార్. సార్ మీరు ఇది ఇది కానీ చూసారంటే, మీరు ఇక్కడ చూసారంటే ఇక్కడ బుక్ మీకు కనిపిస్తుంటుంది. వాటర్లో పడినా కూడా ఇది చినగటం కానీ ఏది జరగదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్. ఈ బుక్ అనేది hundred percent water proof and non tearable, మీకు చింపినా కూడా చిరగదనమాట. యా, ఇక్కడ మీరు చూసారంటే ఈ బుక్ని నేను బయటకు తీస్తున్నాను. సో ఈ వాటర్ని ఇట్లా మనం రిమూవ్ చేసి కూడా మళ్ళీ మన పెన్తో మళ్ళీ రాసుకోవచ్చు మనం. ఇక్కడ మీరు చూ ఇక్కడ మీరు గమనిస్తే ఇట్లా మనం ఉన్న బుక్ని అది వాటర్లో పడినా కూడా తీసి మరీ తుడుపుకోవచ్చు, మళ్ళీ కూడా రాసుకోవచ్చు అనమాట. అండ్ మీరు ఇక్కడ కానీ చూస్తే ఇది చింపినా కూడా చిరగదు ఇది. సో అలా ఒకే పేజ్ని మీరు హండ్రెడ్ టైమ్స్ వరకు రాసుకోవచ్చు ఈ పేజ్ని. సో
ఓకే సార్, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నారు కదా, ఏంటి సార్ ఎందుకు వచ్చింది పర్యావరణం అంటే అంటే ఈ నో ఇందులో పర్యావరణానికి హాని కలగకుండా దాన్ని ఎలా విధంగా తయారు చేస్తారు?
సో ఇప్పుడు మీరు ఈ ఈ బుక్ని చూస్తే మేము రకరకాల మెటీరియల్స్తో ఈ బుక్ని తయారు చేయడం జరిగింది, పేపర్ని. సో ఇప్పుడు మా దగ్గర రీసైకిల్డ్ పేపర్తో తయారు చేసిన పేపర్ అయితే ఏమి దాన్ని ఒకసారి యూజ్ చేసుకోవచ్చు. కానీ దాంట్లో నుంచి డేటా ఏదైతే ఉందో అది ఏఐతో కనెక్ట్ అయ్యి మీరు రాసిన నోట్బుక్ అంతా అక్కడ సేవ్ అవుతుంది. సో అది ఒక వర్షన్ అయితే, స్టో స్టోన్ పౌడర్ పౌడర్తో చేసిన బుక్ ఇంకొక వెరైటీ ఉంది. సో ఇది కూడా మీకు పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ ఒక్క చెట్టును కూడా టచ్ చేయకుండా తయారు చేసిన బుక్ అనమాట, స్టోన్ పౌడర్ నుంచి తయారు చేసిన. ఇంకొకటి వచ్చేసి సింథటిక్ బేస్డ్ పేపరు. సో ఇదేంటంటే మీకు రీయూజబిలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కూడా మీకు ట్రీస్ని కట్ చేయకుండా దానిపైన డిఫరెంట్ కోటింగ్స్ అవి అప్లై చేయడం వల్ల అది రీయూజబుల్ కైండ్ ఆఫ్ ఒక ప్రోడక్ట్ లాగా బిల్డ్ చేసిన ప్రోడక్ట్ అనమాట. సో ఇట్లా మేము ఏ ప్రోడక్ట్ చేసినా కూడా ట్రీని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని టచ్ చేయకూడదు, ట్రీకి ఎలాంటి ఒక చెట్టుకి ఎలాంటి హాని కలిగించకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయి, పేపర్ని చేసి దాని నుంచి టెక్నాలజీకి కన్వర్ట్ చేయడానికి ఏం పాసిబిలిటీస్ ఉన్నాయి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి తయారు చేసినవండి ఇవి. సో ఇంకా కూడా కొత్త కొత్త ప్రోడక్ట్స్ని కూడా చేస్తాము. బట్ ఏదైతే పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా ఉండే ఉండే ప్రోడక్ట్ మాత్రమే చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం అండి.
ఓకే సార్, మార్కెట్లో ఈ తరహా కొన్ని నోట్బుక్స్ కూడా ఉన్నట్టున్నాయి, డిజిటల్ నోట్బుక్స్ అని ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. రీనోట్ ఏఐకి డిఫరెన్స్ ఏంటి సార్?
సార్, రీనోట్ ఏఐ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వరల్డ్లో we are the first people అండి. ఒక నోట్బుక్కి ఏఐని ఇంటిగ్రేట్ చేసి దాన్ని బెటర్గా యూస్ చేసే విధంగా చేసింది we are the first people all over the world అండి. ఇప్పుడు మీరు రాసుకున్న నోట్బుక్ ఏదైతే ఉందో, సో దానికి మా మొబైల్లో చాట్ బోట్ అనేది ఒకటి బిల్డ్ చేసామండి. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే మీరు రాసుకున్న నోట్బుక్స్లో అంతా డేటా అంతా కూడా మీ మీరు వాయిస్తో మీరు అడగొచ్చు ఏ క్వశ్చన్ అయినా కూడా మీ నోట్బుక్లోంచి. ఇక్కడ ఏంటంటే మీరు రాసుకున్న తర్వాత తుడిపేసాం అంతా పోయింది, ఎలా నాకు నా నోట్బుక్ చూసుకోవాలి అనేది మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదు. మేము మా ఏఐ చాట్ బోర్డ్తో ఏంటంటే మీరు రాసుకున్న ఏ డేటాలోంచి ఎలాంటిదైనా కూడా మీకు ఆన్సర్ చేస్తూ ఉంటుంది మీ నోట్స్లో నుంచి. ఒకవేళ మీ నోట్స్లో మీకు కావాల్సింది లేదు అనుకోండి, దానికి ఏంటనంటే అది ఇంటర్నెట్లో నుంచి ఆ డేటాను తీసుకొని వచ్చి మరి మీకు ఇస్తూ ఉంటుంది అనమాట. అలా మీరు రాసిన నోట్బుక్లో నుంచే మీరు మీరు ఎలాంటి క్వశ్చన్స్ అన్న అడుగుతూ ఉండొచ్చు, దానికి ఆన్సర్ చేస్తూ ఉంటు ఉండొచ్చు అనమాట.
ఓకే సార్, అంటే యాప్కి ఈ నోట్బుక్కి ఎలాంటి రిలేషన్ సార్? అంటే వేరే ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటేనే ఈ నోట్బుక్లో ఉన్నది వర్కౌట్ అవుతుంది.
అవునండి. ఈ ఈ మొబైల్ అప్లికేషన్ రీనోట్ ఏఐ అనే మొబైల్ అప్లికేషన్ అటు ఆండ్రాయిడ్లోను ఇటు ఐఓఎస్లోను అవైలబిలిటీ ఉందండి. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ నోట్బుక్తో పాటు అది మీరు ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు మేము రకరకాల ఇండస్ట్రీ సొల్యూషన్స్ లాగా బిల్డ్ చేస్తున్నామండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ చూస్తే ఒక్కొక్క కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషను మీకు ఆల్మోస్ట్ ఒక కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్ ఆల్మోస్ట్ ఒక స్టూడెంట్ సగటున ఎనభై నుంచి వంద పేజీలు యూస్ చేస్తున్నారు. వాళ్ళ ఒక సంవత్సరంలో వాళ్ళు ప్రతి వారము వాళ్ళు ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్కి యూస్ చేసే పేపరు సగటున ఎనభై నుంచి వంద షీట్స్. సో మేము ఒక సొల్యూషన్స్తో వచ్చామండి. సో అదేంటనంటే మేము ఈ రీయూజబుల్ పేపర్ అనేది ఓఎంఆర్ షీట్స్గా ప్రొవైడ్ చేసి, ఓకే, ఒక స్టూడెంట్ వాళ్ళు అకాడమిక్ స్టార్టింగ్లోనే ఆ ఆ పేపర్ని యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే, దీంతోపాటు మేము ఏఐని యూజ్ చేసుకొని ఆ రాసిన పేపర్ని వెంటనే ఇమీడియట్గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వాళ్ళు రిజల్ట్ ఇచ్చే విధంగా కూడా అది ఇచ్చి, సో అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తుడిపేసే విధంగా దాన్ని మరలా రీయూజ్ చేసుకునే విధంగా మేము ప్రిపేర్ చేస్తున్నాం. అలా తుడిచేది కూడా ఇబ్బందిగా ఉంది అన్న వాళ్ళకి మేము ఒక డివైస్ లాగా కూడా రెడీ చేస్తున్నాం అనమాట. సో ఆ డివైస్ ఏంటంటే మన ప్రింటర్ లాగా రాసిన పేపర్ అంతా కూడా దాంట్లో పెడితే అదే వైపౌట్ చేసి ఇచ్చేస్తుంది. సో అలా మీకు ఏదైతే ఒక షీట్ ఉందో దాన్ని మీరు అప్ టు హండ్రెడ్ టైమ్స్ దాకా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల చాలా పేపర్ని మనం సేవ్ చేసినట్టు ఉంటుంది. మన రీసెంట్గా జరిగిన ఆర్ఆర్బి ఎగ్జామ్కి one point two six crore people attend అయ్యారు ఆ ఒక్కరోజు ఒక ఎగ్జామ్కి. అలా మన కంట్రీలో చాలా నేషనల్ వైడ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, చాలా స్టేట్ వైజ్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఈ కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్స్లో అయితే ఎవ్రీ వీక్ జరుగుతూ ఉంటాయి. సో దీనివల్ల మనం చాలా పేపర్ని సేవ్ చేసినట్టు, చాలా టైం సేవ్ చేసినట్టు, చాలా మనీ సేవ్ చేసినట్టు ఇలా ఉంటుందన్నమాట ఇది.
ఓకే సార్, మీ ప్రోడక్ట్ సంబంధించి ఏ స్టేజ్లో ఉంది సార్? అంటే మార్కెటింగ్ కానీ లేకపోతే యూజింగ్ కానీ ఎలా ఉంది?
సో ఇది మా ప్రోడక్ట్ ఆల్మోస్ట్ రెడీ అయిందండి. సో నెక్స్ట్ టూ వీక్స్లో మా ప్రోడక్ట్ని మార్కెట్లోకి లాంచ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం సార్. క్లయింట్స్ మాకు కార్పొరేట్ క్లయింట్స్ ఉన్నారండి. ఆ, మాకు డెలాయిట్ లాంటి క్లయింట్ అయితే మాకు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు. డెలాయిట్ అయితే ఏమి, టాటా బోయింగ్ అయితే ఏమి, డాక్టర్ రెడ్డీస్, ప్లస్ రీసెంట్గా మేము కొన్ని యూనివర్సిటీస్తో సప్లై చేస్తామండి, కొలాబరేట్ అవ్వబోతున్నాము. సో ఐఐటి మద్రాస్ అయితే ఏమి, S R M university, lovely professional university, so ఇలా కొన్ని యూనివర్సిటీస్తో కూడా కొలాబరేట్ అవుతున్నాం సార్.
సరే సార్, ఇప్పుడు ఈ నోట్బుక్ అన్నారు కదా, ఈ నోట్బుక్ యూజ్ చేశాక ఒక హండ్రెడ్ టైమ్స్ అన్నారు కదా, హండ్రెడ్ టైమ్స్ తర్వాత ఈ నోట్బుక్ సంబంధించి అంటే ఎట్లా పేజెస్ ఎట్లా మళ్ళీ దీన్ని వేరే పేజెస్ యాడ్ చేసుకోవచ్చా?
సార్ అవును సార్. సో అవును సార్,
ఇంకోటి మీరు పెన్ను కూడా అన్నారు కదా, ఓన్లీ ఇదే పెన్ ఈ నోట్బుక్ పైన ఇదే పెన్ యూజ్ చేయాలా?
అవును సార్.
ఒకవేళ ఈ పెన్ అయిపోయాక మార్కెట్లో ఎట్లా మీరు వేరే కూడా కొను
మీకు ఈ పెన్ ఏంటనంటే పైలట్ ఫ్రిక్షన్ పెన్ అని చెప్పి మీరు మార్కెట్లో ఏ స్టోర్కైనా, మన హైదరాబాద్ లాంటి నగరాల్లో హిమాలయ స్టోర్స్ ఇలాంటి వాటి అన్నింటిలో కూడా మీరు పైలట్ ఫ్రిక్షన్ పెన్ అని అడిగితే మీకు ఈ పెన్ దొరికిపోతుంది. సో ఇది మార్కెట్లో అవైలబిలిటీ ఉంది. అలాగే మీకు ఈ పేపర్స్ అయిపోతే ఎలా చేయాలని అంటే మేము పేపర్స్ కూడా సప్లై చేస్తామండి. సో మీరు మీకై మీరే దీన్ని ఇట్లా రిమూవ్ చేసుకొని ఆ పేపర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. అటాచ్ చేసుకున్న తర్వాత ఇది క్లోజ్ చేసుకున్నారంటే మీరు మళ్ళీ రీయూజబుల్గా మీరు ఆ పేపర్స్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అట్లా మీరే ఓన్గా బుక్ని తయారు చేసుకోవచ్చు.
ఓకే సార్, ఇంకా మీరు అప్గ్రేడ్ చేయాలని అనుకుంటున్నారు కదా, జస్ట్ ఒక వన్ మినిట్లో ఏంటి అప్గ్రేడ్?
అవును సార్. అప్గ్రేడ్స్ అటు సస్టైనబిలిటీని ఇటు ఏఐని ఈ రెండు మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ రెండు అనేది మనకి చాలా అవసరము. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సస్టైనబిలిటీని మనం ఎంత అంటే పేపర్ సేవ్ అనేది ఎక్కడైతే పేపర్ ఎక్కువగా కన్జ్యూమ్ అవుతుందో దాన్ని వీలైనంత తగ్గించి మా రీయూజబుల్ పేపర్తో దాన్ని రీప్లేస్ చేసి, ఎందుకంటే కొన్ని ఏరియాస్లో మనం పేపర్ని రీప్లేస్ చే చేయలేని సిచ్యువేషన్స్ ఉంటాయి. అలాంటి దగ్గర అంతా కూడా ఈ పేపర్ని ఇంట్రడ్యూస్ చేసి, అలాగే ఆ పేపర్లో రాసినంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ రోజులో చాలా హ్యూజ్గా ఉంది. సో దాన్ని మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని ఆ రాసిన డేటానంతా కూడా భవిష్యత్తు తరాలకి మనం ఎప్పుడన్నా చూసుకోవాలన్నప్పుడు అది యూస్ఫుల్ అయ్యే విధంగా చేద్దాం అనేది మా ఉద్దేశం. సో ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఆ పిల్లవాడు వాడు చిన్నప్పటి నుంచి రకరకాల డయాగ్రామ్స్ వేస్తూ ఉంటారు. సో ఫస్ట్ క్లాస్లో కిండర్ గార్డెన్లో రకరకాల డయాగ్రామ్స్ వేస్తుంటారు. First class, second class, third class ఇలా రకరకాల సబ్జెక్టులు అంతా రాసి ఆ డేటా అంతా కూడా క్యాప్చర్ చేస్తే భవిష్యత్తులో ఇతను ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే అతనికి భవిష్యత్తు బాగుంటుంది అనే లెవెల్లో ఏ సజెషన్స్ ఇవ్వాలి అనేది మా ఇంటెన్షన్ అండి. సో ఎందుకంటే ఈ రోజుల్లో యువతకి ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే అసలు నేను ఏం తీసుకుంటే నాకు భవిష్యత్తులో నాకు బాగుంటుంది అనేదే చాలా పెద్ద ప్రాబ్లం అది. సో దాన్ని ఆ ఆ పిల్లవాడు తన చిన్నప్పటి నుంచి రాసిన చదువు రాసిన బుక్స్లో నుంచే అండర్స్టాండ్ చేసుకొని ఏఐ, సో అక్కడి నుంచే వా వాళ్ళకి ఈ సబ్జెక్ట్స్లో నీ కెరియర్ బాగుంటుంది అన్న లెవెల్లో సజెషన్స్ కానీ ఇవ్వగలిగితే అది మన యువతకి చాలా ఉపయోగపడుతుంది వాళ్ళ దశానిర్దేశానికి అనేది ఒక ఎగ్జాంపుల్ అండి. Yeah, right sir, thank you sir.
Okay, all the best. చెట్లను కొట్టేసి దాని ద్వారా పేపర్లను తయారు చేయడం వల్ల పర్యావరణానికి ఎంతో ఇబ్బంది కలుగుతుంది. దానివల్ల ఆక్సిజన్ కూడా తక్కువై భవిష్యత్ తరాలు తీవ్ర ఇబ్బంది పడతారు, ఆక్సిజన్ కూడా కొనే పరిస్థితికి వెళ్తారని చెప్పి ఉద్దేశంతోనే ఇలాంటి నోట్బుక్స్ తయారు చేశామని చెప్పి కూడా అదే నోట్బుక్స్ రూపకర్త చెప్తున్నారు. కెమెరా పర్సన్ కేవీ రావుతో శ్రీకాంత్, ETV న్యూస్, హైదరాబాద్.